ప్రియమైన పిల్లలారా, దేవుడి పిల్లలారా, విశ్వాసులారా, మరి మీరందరూ బాగున్నారని ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మీ కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ బిడ్డలారా, మీరు చూస్తున్న మా యూట్యూబ్ ఒక లైక్ వల్ల పది మందికి చేరుతుంది. మీ సపోర్ట్ వల్ల, ఒక సబ్స్క్రైబ్ వల్ల పది మందికి చేరుతుంది. ప్రియమైన సహోదరి సోదరా, మీ అందరి కొరకు మరి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలో మరి ఆలకించి దేవుడు మిమ్మల్ని దీవించబడినట్లుగా మరి ఆయన మహిమలు కనపరచాలని ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయనా. రాజా, అయ్యా, ఈ లోకములో నాయనా మాకు ఆశించింది ఏంటి ప్రభా? మా ధైర్యము, మా సపోర్టు, నీ సహాయము, నీ సహవాసం. దర్శించండి, ఆత్మసారి నడిపించండి. ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నాయో, ఏ కుటుంబంలో బాధ ఉందో, ఏ కుటుంబంలో అనారోగ్యం, బలహీనతలు ఉన్నారో నాయనా స్వస్థపరచండి యెహోవా. నీ తోడుగుండు ప్రభా, నీ కాపుదల భద్రత ఉంచే తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలు కూడా ప్రార్థిస్తున్నా తండ్రి నాయన, నువ్వు ఉన్నావని విశ్వసిస్తూ, నువ్వు నమ్మక దేవుడు, నమ్మదగిన వాడు, నమ్మి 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 ఎంతో మేలు చేసేవాడు నాయన. మా ఆశలు నీకు అప్పగిస్తాను తండ్రి. ఈ లోకములో మాకు ఆశించింది ఏదిలే ప్రభా, నీ చిత్తం నెరవేర్చినట్లకు, నీ చిత్తం కనికరి సమాధానించినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయనా. అయా ప్రేమగల తండ్రి, అయా ప్రేమించండి ప్రతి ఒక్కరికి నాయనా. నీ సహాయం, నీ సపోర్టు దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సోదరా, మరి ఈరోజు ప్రాముఖ్యముగా కొన్ని సత్యాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకనక మరి కొన్న కీర్తనలను మరి ఒక భక్తుడు అన్నాడు, యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగును. నిజమే, యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగును అని ఆయన నీకు కాపరిగా ఉన్నాడు. ఏమి కలుగను అనే మాటకి మనం ఏమి కలిగి ప్రార్థిస్తున్నాం? ఏమి కలిగిని దేవుణ్ణి వెంబడిస్తున్నామా? వెంబడిస్తే ఆయన పచ్చగల చోట నిన్ను పరుండు చేస్తున్నాడట. ఇక్కడ కీర్తనలు ఇరవై మూడు మొదట్లోకి వెళ్తే, యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగును కలుగదు, పచ్చగల చోటను ఆయన నన్ను పరుండ చేయును ఉన్నాడు, శాంతికరమైన జనముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు, నా ప్రాణమునకు ఆయన శారదిస్తున్నాడు, తన నామను బట్టి నీతి మార్గములో నన్ను నడిపిస్తున్నాడు. గాంధారపు కారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డకర్రనుకు నీ దండము నన్ను ఆదరించము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నుండి పోలుచున్నది. నేను బతుకు దినములన్నయు కృపాక్షమ వలె నా వెంట వచ్చును. చిరకాలముని యెహోవా మందిరములోను నేను నివాసము చేస్తున్నాను అన్నాడు. ప్రియబిడ్డరా, దావీదు భక్తుడు చక్కగా మరి ఎంతో హెచ్చగా చేశాడు. ఆయన ఎక్కున్న పరుండు చేత ఆయన శాంతికర జములకు ఎన్నో నడిపించాడు. దావీదు భక్తుడిని ప్రాణం తీసేయాలని శామంతి చూశారు. కానీ ఆయన ప్రేమించేవాడు. ఎలా ప్రేమించేవాడు? ఈ గుడారములో లోయములో సంచరించిన ఏ అపాయము నేను భయపడను, దేవుడు నాకు తోడి ఉన్నాడు. నేను దొడ్డగారనుకున్న దండములకు ఆదరిస్తున్న నా శత్రువు చేత నాకే భోజనం సిద్ధపడతారు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పోలుచున్నది. ప్రియమిట్లరా, దేవుని యందు నమ్మకం ఉంచాలంట. నా దేవాని యందు నమ్మి ఉంచున్నాను, నేను సిగ్గుపడకమని దేవునితో ఉండాలంట. అప్పుడు శత్రువులను గూర్చి ఉత్సాహించకము, నీ కొరకు కనిపెట్టి వరకు ఎవడను సిగ్గునండలో. ఈ రోజుల్లోనూ మనం ఎలా ఉంటున్నాం? యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలుగదు అని మాటకి కాపరికి వచ్చాడు. కాపరికి నిన్ను ప్రేమించాలనే, గొర్రెలకు కాపరికి తనకు ప్రాణం పెట్టిన పెట్టినోడు, ప్రాణత్యాగం చేసిన గొర్రెలకి ప్రాణం పెట్టినోడు యెహోవానే. ఆయన కాపరికి వచ్చాడు. మనం ఏ రకంగా ప్రార్థిస్తున్నాం? ప్రార్థన చేయాలి. ఆయన ఇశ్రాయేలుకు వారసులు కదా, ఇజ్రాయేలుకు వారసులు కదా, మీరందరికీ ఆయనకి భయపడతారు. దేనికి? ఆయన బాధించిన బాధకు తుణీకరించలేదు, దాన్ని చూసి అహత్యం పడతలేదు. అతను తన ముఖముకు సాటు లేదు. ఆయన మొరపెట్టక ఆలకిస్తున్నాడు. నీ ప్రార్థన, నీ ప్రార్థన నమ్ముకో, నిలకడగా ఉండు. నీ ప్రార్థనకు ఆయన నీతిని పరుచు. నీ ప్రార్థనకు రాబోయే తరముల ప్రభువుని గూర్చి వివరించు. నీ ప్రార్థనకు ఆయన పుట్టబోయే ప్రజలకి తెలియజేయి. ఎందుకని? రాజ్యం యెహోవాదే, అన్యజనులకు ఏలినవాడు ఆయనే. భూమి మీద వద్దించిన వారికి అన్నపానములు పుచ్చుకొని నమస్కారం చేస్తున్నారు. తన ప్రాణములు కాపాడలేక మట్టి పాలు అందరికీ ఆయన సన్నిధికి ఆయన సన్నిధికి మోకరిస్తారంట. మోకరించే రోజు వచ్చింది, మోకరించే వచ్చింది రోజు. ఆ శ్రమలకు రాకమునిపై నువ్వు మోకరిస్తున్నావా? మోకరించు, అప్పుడు అడుగు, యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగదు, నేను పచ్చగల చోట్ల నన్ను పరుండు చేస్తున్నావు, నాకు శాంతి లేదు, నన్ను నడిపించు అని దేవునికి ప్రార్థించు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోనండి, మహిమగల రాజు ప్రవేశిస్తున్నాడు. అదిగో ప్రవేశిస్తున్నాడు. ఎలా ప్రవేశిస్తున్నాడు? గుమ్మములో ఉన్న తలలు పైకెత్తుకొని మహిమల రాజు అనుకు, పునాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవలెత్తుకొనండి, మహిమల రాజు ఈయనే. మహిమలు ఎవరు బలెత్తుగారు యెహోవాయే, యుద్ధ శూరుడైన యెహోవాయే. ఆయన మీ తలల పైకెత్తుకొనండి, పునాతనమైన తలుపులారా మహిమల రాజును ప్రవహించండి. మిమ్మల్ని లేవలెత్తిన వాడు ఆయనే, మహిమగల రాజు, సైన్యముల అధిపతికి యెహోవాయే. ఆయన మహిమగల రాజు అని మనందరం తెలుసుకోవాలి. యాకోబు దేవా, నా సన్నిధిలో వెతుకున్న అట్టు వారు కాదా? అట్టువారే యెహోవా అనంట ఆశీర్వదించే మనం ఉండాలంట, ఆశీర్వదించే నడిపించాలి. నీవే నా రక్షక దేవుడుకు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టి ఉన్నాను. యెహోవా నీ కరుణకను జాపము చేసుకొనము, నీ కృపాతి జాపము చేసుకొనము, అది పూర్వము నుండి నువ్వే కదా. నా బాలి పాపములను నా అతిక్రమలు జాపం చేసుకోము యెహోవా అని నీతిని కొరబట్టి నీ దయా చొప్పిన నన్ను కూడా జాపం చేసుకోమని మనం ఉండాలంట. దేవుని శ్వాసిస్తున్నావా? దేవుని మాటలు చక్కగా వింటున్నావా? బైబిల్ పెట్టిన బోధించు, బైబిల్ వాక్యం సార్ నడిపించు. ఆయన ఏమంటున్నాడంటే, నా తల్లినే కన్నది మొదలుకొని నా దేవుడు నీవే, శ్రమలు వచ్చినప్పుడు సహాయము చేసిన వాడెవడు లేడు, నాకు దూరముగా ఉండకము దేవా అని ప్రార్థించు. ప్రార్థన ఎంతో అమూల్యమైంది, ప్రార్థన ఎంతో శక్తిమైంది, ప్రార్థన ఎంతో నీకు జీవితికి అధిపతిగా యెహోవా ఆయనే ఒక కాపరిగా. అప్పుడు కాపరి నాకు ఏమి కలుగును యెహోవా అని దేవునికి ప్రార్థించు. ప్రార్థన చేద్దామా? అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. యెహోవా నీవేనయ్యా రక్షగా, దైవకుమారుడా, ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదయ్యా. నీ బిడ్డలుగా ఉన్నా, నీ దాసులుగా ఉన్నా, మమ్మల్ని గురి తప్పకని ప్రభా నాయన నీ పక్షముగా ఉన్నావయ్యా.
యేసయ్యా వందనాలు తండ్రి. ఈ నెలంతా సజీవుల గురించో నూతన నెల నూతన సృష్టి రాబోతుంది తండ్రి. అనేక బిడ్డల ప్రభా, నీ బిడ్డలందరినీ ప్రభా మానవులు రక్షించడానికి వచ్చావు యేసయ్యా. నువ్వే ప్రభా దేవుడు ప్రభా మహానీయుడు. ప్రార్థిస్తాం. అనేక బిడ్డలకు లక్షల మంది ప్రభా ఎంతమంది రోగులతో బాధపడతారు తండ్రి. ఆ రోగులు స్వస్థపరచండి యేసయ్యా. ఆ రోగులు ముట్టండి. బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో, గ్యాస్ నొప్పులతో బాధపడిన వాళ్ళు అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. సహాయము దయచని ప్రభువా. నీ ప్రేమ నీ దయకిరటముతో దర్శించి, నీ ప్రేమతో నీ విశ్వాసముతో దర్శించి, నీ ప్రేమతో ప్రభా నీ ప్రభా పచ్చగల చోట ప్రభా పరుండు చేసి నన్ను అయ్యా ఆదరిస్తానా తండ్రి. నాయనా నీ నామ నీతి మార్గంలో నన్ను నడిపించవయ్యా. గాఢాంధకారములోయలో నన్ను సంచరించు, నన్ను ఏ అపాయముకు నేను భయపడనన్నా తండ్రి. నాకు తోడే ఉంటాన్నా ప్రభా. అయ్యా నాయనా నువ్వుతో నా తల అంటూ ఉన్నావన్నా తండ్రి. నా గిండి నుండి పోలుస్తున్నది ప్రభా. దినములన్నీ కృపాక్షేమ తోడుంటాన్నా తండ్రి. సహాయం దయచేయండి. చేసిన అపరాధులు చేసిన పాపములు క్షమించి అనేక బిడ్డలకు రక్షణ తెచ్చి, అనేక బిడ్డలకు సహాయం తెచ్చి వాళ్ళందరూ ప్రభా నీతిని యథార్థము సంసరించినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డల రోగులు ముమ్మట్టని స్వస్థపరిచిన ప్రభా యెహోవా నీవే నాయనా. ఎంతమంది ప్రభా నా కాపరి యెహోవా నాకు ఏమి కలుగుదు అని మాటకి ప్రభా సహకరించి నడిపించే విధానమటం బిడ్డలకి అయా అనేక బిడ్డల ప్రభా చదువులు మంచి భవిష్యత్తు, చదువుల విజ్ఞానము సహి సహకరించి నడిపించి మంచి విశ్వాసముతో నడిపించి మేలు చేయమని, సాక్ష్య వాడుకమని నడిపించి విధానం పెట్టి ప్రార్థిస్తాం. గమ్యం ప్రభా నైనా నీలో ప్రభా అయా కాపరిగా ఉన్నావు నాయనా యెహోవా. అనేక బిడ్డలకి ప్రభా తోడి నీడ ఉండి చిరకాలం నీ మందిలో నివాసం చేసేట్లుగా దర్శించండి. సంపూర్ణమైన ఆరోగ్యము, సంపూర్ణ శక్తి, సంపూర్ణము బలహీనత నాయన తీసివేసి బలహీనతల ప్రభావ స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.